ఈ సంవత్సరం NTR సినీ వజ్రోత్సవ సంవత్సరం సార్. అంటే 75 ఏళ్ళు అయింది ఆయన మొదటిసారి మన దేశం అనే సినిమాలో యాక్ట్ చేసిన తర్వాత ఇప్పటికీ 75 సంవత్సరాలు. ఆ సందర్భంగా కూడా విజయవాడలో పెద్ద ఎత్తున వేడుకలు జరగబోతున్నాయి. సినీ నటుడిగా ఎన్టీ రామారావు గారి ని మీరు ఏ విధంగా చూస్తారు? అంటే ఆయన పోషించినటువంటి పాత్రలు కానివ్వండి, ప్రజల మీద ఆయన ప్రభావం కానివ్వండి.
నటుడు విశ్వవిఖ్యాత నట సార్వభౌముడని ఆయనకు బిరుదు ఇచ్చారు కదా, దాంట్లో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఆయన మంచి నటుడు, మంచి ముఖ వర్చస్సు కలవాడు, మంచి హావభావాలను తెలియజెప్పగలిగే ఉండాడు ఆయన.
కంచి కామకోటి పీఠాధిపతి గారు అన్న ఇచ్చారని అంటారు.
ఆయన వారు ఇవ్వడం ఒక పక్క, రెండోది మనం చూస్తూ ఉంటేనే మనకు తెలుస్తూ ఉంది. మామూలుగా తెలుగు ప్రజలకు పరిమితమైన ఉంటక్క దీన్ని ఆయన దేశవ్యాప్తం చేశాడు కదా. మామూలుగా తెలుగు గుర్తింపు తెచ్చాడు. అంత మద్రాసీలు అని పిలిచే వాళ్ళకి తెలుగు వాళ్ళకు గుర్తింపు తెచ్చాడు. అందువలన ఆ పేరు వచ్చిందనుకోండి. సినిమాల్లో ఆయన విలక్షణమైన నటన అన్ని వర్గాలను బాగా ఆకర్షించింది. ఆయన గ్రామీణ ప్రజలు ముఖ్యంగా ఆరాధించడానికి ప్రధాన కారణం ఆయన చేపట్టిన పౌరాణిక పాత్రలు, శ్రీరాముడు, శ్రీకృష్ణుడు. ఆ తర్వాత కాలంలో ఆయన తన ప్రతిభను చూపించాడు. ఈ రావణ బ్రహ్మలో ఉండే మంచి లక్షణాలు ఏందని ప్రతినాయక పాత్రలను కూడా వాటికి కూడా తగిన న్యాయం చేయాలనేది ఆయన మనసులో ఉన్నటువంటి విషయం. అలాగే సామాజికమైనటువంటి సంస్కరణ రావాలని ఆ పోతులూరి వీరబ్రహ్మ గారి చరిత్రను తీసుకొచ్చాడు. ఆయన మనసులో ఉన్న ఆలోచనలను సినిమా రూపంలో జనం ముందు పెట్టి ప్రజల్లో ఆదరణ కలిగించేదానికోసం ఆయన ప్రయత్నం చేశాడు.
కౌబాయ్గా కూడా నటించాడు సార్. కౌబాయ్ చిత్రాల్లో కూడా జాన్ వెయిన్ అని హాలీవుడ్ యాక్టర్తో పోల్చేవాళ్ళు ఎన్టీఆర్ని.
రామారావు గారు అన్ని రకాలైన పాత్రలు నిర్వర్తించాడు. అన్ని రకాల పాత్రల్లో జనాన్ని మెప్పించాడు చాలా వరకు. ఆఖరి రోజుల్లో కొంత వయసు పైబడిన తర్వాత కొన్ని వేసిన పాత్రలు కొన్ని జనానికి నచ్చలేదు, కానీ ఎందుకంటే వయసు వయసే కదా ఎంత అనుకున్నప్పటికీ కూడా. కానీ మిగతా తన కాలంలో దీర్ఘకాలం బ్రహ్మాండ నటుడుగా ఆయన ప్రజల చేత ఆదరణ పొందాడు. ఇక ప్రజలే స్త్రీలు, గ్రామీణ ప్రజలైతే ఆయన్ని రాముడుగా, శ్రీకృష్ణుడుగా, శ్రీకృష్ణుడు ఫోటోలాగా ఆయన ఫోటో ప్రతి ఇంట్లో పెట్టుకునేవాళ్ళు. పెట్టుకుని ఆయన రాముడు, ఆయన మనం రాముడు చూడలే, మనం కృష్ణుడు చూడలేదు. దానికి ఒక రూపకల్పన చేసి దాన్ని ప్రజల ముందు సినిమా రూపకంగా దగ్గరికి తీసుకెళ్ళాడు. కాబట్టి సహజంగా ప్రజలు ఆయన్ని ఆ రూపంలో ఆరాధించడం కూడా మొదలుపెట్టాడు. ఒక రకంగా ప్రజల ఆరాధ్యంగా తయారయ్యాడు. ఆరాధించడం, అభిమానించడం వేరు, ఆరాధించడం వేరు. ఈయన తెలుగు ప్రజలకు ఆరాధన కలిగించినట్టు నటుడుగా కూడా మనం చెప్పుకోవచ్చు.
ముఖ్యంగా అంటే ఎన్టీ రామారావు గారు అనగానే ఆయన క్రమశిక్షణ గురించి ఎక్కువ మంది చాలామంది చెప్తారు. దాని గురించి మీ అనుభవాలు ఏమైనా ఉన్నాయా?
నాకు ఆయనలో బాగా ఇష్టమైన సమయపాలన, క్రమశిక్షణ, చాలా క్రమశిక్షణతో ఉండేది ఆయన. చాలా ఉదయాన్నే లేచేవాడు, వ్యాయామం చేసేవాడు, తయారైపోయేవాడు, సమావేశాలు పెట్టేవాడు. ఉదయాన్నే క్యాబినెట్ సమావేశం లేదా శాసనసభ్యుల సమావేశం ఉదయం 5:30కి 6 గంటలకి కొంతమందికి అపాయింట్మెంట్ ఇచ్చేవాడు. అపాయింట్మెంట్ ఇస్తే అందరూ సాయంత్రం మధ్యాహ్నం 5 గంటలకు అనుకునేవాళ్ళు. ఉదయాన్నే 5 గంటలకు అపాయింట్మెంట్, అప్పుడు దాకా వెళ్ళలేదు. పత్రికా విలేకరుల సమావేశం లేదు.
That హైదరాబాద్ కల్చర్ ఉండేది కాదు.
ఈ నిజాం నవాబ్ కల్చర్లో ఇదిగా ఉండి పత్రికల వాళ్ళు కూడా ఉదయాన్నే ప్రెస్ కాన్ఫరెన్స్ అంటే ముఖ్యమంత్రి నిర్లక్ష్యం చేయడానికి వీల్లేదు. అందువల్ల ఉదయాన్నే అంత కష్టపడిన పోయేవాళ్ళు. ఆ తర్వాత జనం దాన్ని అభినందించడం మొదలుపెట్టారు. ఆయన చూపించిన పట్టుదల, ఆ క్రమశిక్షణ, ఆ సమయపాలన అందరికీ నచ్చింది. దాన్ని తన యొక్క ఆచరణలో చూపించి మిగతా వాళ్ళ మీద కూడా ప్రభావం చూపించాడు.